ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బాబా సూపర్, ఇంకో సూపర్ ఉందండి, సూపర్. కోయ్ కోయ్ కోన్ కోయ్ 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 కోన్ కోయ్ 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 కోన్ కోయ్. అబ్బా మొత్తానికైతే హాఫ్ బాయిల్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. Friend, ఈరోజు నేనైతే ఫస్ట్ టైము బాయిల్ ఎగ్ తింటున్నాను కువైట్లోను. అసలు ఈ బాయిల్ ఎగ్ ఎలా వండుకుంటారు, ఎలా తింటారు, తింటే ఎలా ఉంటుంది టేస్ట్ అనేసి ఈ వీడియోలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. సబ్స్క్రైబర్లు, ప్రేక్షకులు చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీలో ఈ హాఫ్ బాయిల్ తింటే కనుక ఎలా ఉంటుంది ఏంటి కామెంట్ చేయండి. అదేవిధంగా ఇవి తినడం వల్ల, హాఫ్ బాయిల్ చేసుకుని తినడం వల్ల కలిగే ప్రయోజనాలు, నష్టాలు అవి కూడా మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. నేను కువైట్లో ఫస్ట్ టైము ప్రిపేర్ చేసుకుని నేను ఓన్గా వండుకొని అయితే తింటున్నాను. ఈ హాఫ్ బాయిల్ తినే ఛాలెంజ్ అయితే మనం చూసేద్దాం రండి. కొంతమందిలాగా ఆర్డర్లు అయితే మాకు ఆమ్లెట్లు, ఈ యొక్క బాయిల్డ్ హాఫ్ బాయిల్ ఎగ్లు ఏమి రావో. కువైట్లో మా వంట మేమే వండుకోవాలి, మా గిన్నెలు మేమే తోముకోవాలి, మా బోకులు మేమే కడుక్కోవాలి అన్నట్టు ఉంటుంది. దాని గురించి ఈ హాఫ్ బాయిల్ ఎగ్ కూడా నేనే రెడీ చేసుకుంటున్నాను. వామ్మో పగిలిపోద్ది అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చాలా స్పెషల్. ఆ సొన, ఆ పూర్ణం చూసారా, అదైతే పగలకుండా అలాగే రౌండ్గా వస్తే దీని యొక్క స్పెషాలిటీ ఇదనమాట. ఈ హాఫ్ బాయిల్డ్ ఎగ్ అనేది చాలా టేస్ట్గా ఉండటానికి ఆ సొన అనేది పగలకుండా ఉంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ హాఫ్ బాయిల్ ఎగ్ అనేది. దీంట్లోకి నేను లైట్గా మిరియాల పొడి వేసుకుంటున్నాను, అలాగే సాల్ట్, ఈ రెండు ఉపయోగించి ఈ యొక్క హాఫ్ బాయిల్డ్ ఎగ్ అనేది రెడీ చేస్తున్నాను. కువైట్లో ఎక్కువగా కారానికి బదులు మిరియాల పొడి అనేది వాడుతూ ఉంటారు. మన ఇండియన్స్ అయితే కారమే యూజ్ చేస్తాం. ఇక్కడ మనకి ఇండియన్ కారం అనేది దొరుకుతుంది. నేనైతే మిరియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అబ్బా ఇప్పుడే నోరు ఊరిపోతుందండి బాబా, వామ్మో. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ మొత్తం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, ఈ సొన, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంతమంది అయితే మా సైడ్ అయితే అలాగే వేసుకుంటాం, కొంతమంది అయితే ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకుంటారు కదా. అలా మొత్తం కూడా అయిపోయింది. ఆమ్లెట్ని తిప్పి తీసుకోవడానికి తిరగేసి మరగేసి అలాగా అట్టు కింద తీసుకోవడానికే అమ్మో నానా తంటాలు పడతాం. ఈ హాఫ్ బాయిల్డ్ ఎగ్ తీయడానికి ఎలా ఉంటుందో ఏంటనేసి చాలా టెన్షన్ పడ్డాను, కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది పగలకుండాను. మళ్ళీ ఇంకొక బాయిల్డ్ ఎగ్ ఈ షేప్లో చూద్దాం ఎలా వస్తుందో. అలాగే వేసుకోవాలి, సొన ఒక్కసారి కింద పడిపోకూడదు. మనం ఆ వైట్ సొన అనేది మొత్తం కూడా అలాగా ఆమ్లెట్ కింద వచ్చేలాగా మనకి ఎంత పెద్దగా కావాలన్నా చిన్నగా కావాలన్నా ఎలా కావాలితే అలాగ వేసుకుని దానికి సరిపడగా మీరు కావాలితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అదేవిధంగా మీకు కారం అన్నీ కావాల్సినవి వేసుకుంటే మసాలాలు గట్రా ఇంకా టేస్ట్గా ఉంటుంది.
అది చేసాను సుధాకర్.
కొంచెం నాటుగా ఘాటుగా కావాలనుకుంటే మాకైతే ఇలా సరిపోతుంది అనేసి నేనైతే ఈ యొక్క మిరియాల పొడి, సాల్ట్ అయితే వేసుకుని ఈ హాఫ్ బాయిల్డ్ egg అనేది రెడీ చేస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. ఒక హాఫ్ అనమాట. ఈ యొక్క హాఫ్ ఆ యొక్క ఆమ్లెట్ ఉంది చూసారా, ఎల్లో కలరు పూర్ణం, అది పగలకుండా వస్తే మాత్రం చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మొత్తానికి అయితే మా హాఫ్ బాయిల్డ్ egg అనేది రెడీ అయిపోయింది. ఇంకా తినటమే లేటు. ఈ ఛాలెంజ్ నేను తింటానో తిన్నో మరి నాకైతే తెలీదు. ఫస్ట్ టైం అయితే తింటున్నాను కువైట్లోను. మన ఇండియాలో ఒక్కసారి అయితే తిన్నాను, కువైట్లో అయితే ఇదే ఫస్ట్ టైము. ఈ మిరియాల పొడి, సాల్ట్ ఈ రెండు వేసుకోవడం, తినడం చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ ఛాలెంజ్ ఎలా ఉంటుంది ఏంటి, ఎన్ని తింటాను అనేసి ట్రై చేద్దాం. ఇదిగోండి చూసారా, అబ్బా ఎంత బాగా వచ్చిందిరా బాబోయ్, సూపర్ ఉంది కదా ఇది.
చేసుకుందాం, ఒక ఐదు నిమిషాలు ఉండు. బాబాయ్.
చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా. అసలు చూడండి, అది అది పగలకుండా వేయాలంటే చాలా చాలా ఓపిక ఉండాలి. కొంతమంది పగిలిపోతుంది అది తీసినప్పుడు కానీ వేసినప్పుడు కానీ, ఆ సొన ఎల్లో కలర్ పూర్ణం అనేది. కానీ పగలకుండా అలా నీట్గా అయితే షేప్ అయితే మంచిగానే ఉంది పగలకుండాను.
ఏ
మీకు ఎక్స్ట్రాగా ఆయిల్ కావాలితే కనుక తీసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే మాత్రం ఇంకా టేస్ట్గా తొందర తొందరగా ఇంకా అడగట్టకుండా మంచి నీట్గా అయితే వస్తుంది.
ఏ చేద్దాం, సేపు ఉండు, ఐదు నిమిషాలు.
చూడండి, వామ్మో పగిలిపోద్దేమో భయమేస్తుంది, కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. మొత్తానికైతే హాఫ్ బాయిల్డ్ egg అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ హాఫ్ బాయిల్డ్ egg రెడీ అయిపోయింది కదా, ఎన్ని తింటానో ఏంటో చూద్దాం రండి. ఏ మొత్తానికైతే హాఫ్ బాయిల్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం అయితే తింటున్నాను ఫ్రెండ్. మొత్తానికి ఎలా ఉంటుంది ఏంటి టేస్ట్ చేసి చెప్తాను. నేనైతే ఫస్ట్ టైం అయితే తింటున్నాను. నేను ఈ హాఫ్ బాయిల్ తినటానికి నేను తెచ్చుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి సహాయంతో నేనైతే ఈ హాఫ్ బాయిల్ అయితే తింటున్నాను. ఫస్ట్ టైము టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో కామెంట్ అయితే చేయండి మీరు కూడా తినుంటే. ఇదిగోండి చూడండి, మొత్తం ఇలాగా చుట్టుకుని ఒకటేసారి, ఎందుకనేసి అంటే అది ఎల్లోది ఉంది కదా, పూర్ణం ఉంటుంది కదా, అది పగలకుండా ఒకటేసారి తినేస్తున్నాను లొంగెట్టుకుని. ఇదిగోండి, పచ్చిమిర్చి మియా మియా హైవా హైవా, అబ్బాబ్బాబ్బాబ్బా ఇరక్కొట్టేశారండి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బాబ్బా సూపర్. ఇంకో సూపర్ ఉందండి, సూపర్. అబ్బా చాలా చాలా టేస్ట్గా ఉంది, సూపర్ ఉంది. ఫస్ట్ టైము తింటున్నాను ఈ కువైట్లోను ఆ అబ్బాయిలు అయితే చేసుకుని సూపర్ అయితే ఉంది. మీరు కూడా తినుంటే ఫ్రెండ్ కామెంట్ అయితే చేయండి. చాలా చాలా బాగుంది. రెండు అబ్బాయిలు వేసుకుని తిన్నాను. మా ఫ్రెండ్ కూడా తిన్నాడు. ఆయన కూడా రారా బాబు వీడియోలో కంటే సిగ్గుపడుతున్నాడు, అందుకనే ఇంకా ఆయన రాలేదు. ఇలా ఉల్లిపాయలు పెట్టుకుని ఆ అబ్బాయిలు తింటే చాలా చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేయండి, సూపర్ అయితే ఉంది. చాలా హెల్తీ ఫుడ్. ఇలా అబ్బాయిలు చేసుకుని ఎగ్గని తింటే మాత్రం చాలా చాలా ఆరోగ్యంగా ఉంటాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ ఫుడ్ ఛాలెంజ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.